Ma Culture ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు జిల్లా స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాము. దసరా మహోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు ధనలక్ష్మి అవతారంతో అమ్మవారు దర్శనమిస్తున్నారు. మరి పూజా విశేషాల గురించి ఆలయ కమిటీ సభ్యుల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం, గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, కార్యనిర్వాహక అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చలమెట్ల చిరంజీవి, కోశాధికారి వామన జనార్దన్ రావు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉభయకర్తలుగా శ్రీ అనుమాల శెట్టి హరిగోపాల్ వారి కుటుంబ సభ్యులు మరియు శ్రీ పెసల నాగేశ్వరరావు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరించి అమ్మవారికి విశేష పూజలను నిర్వహించారు.
జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంకి గౌరవ అధ్యక్షుడిని. మూడో తారీఖు నుండి అమ్మవారి టెంపుల్లో దేవి శరవణరాత్రులు సందర్భంగా మొదటి రోజు వెయ్యిన్ని ఎనిమిది కలశాలతో అంగరంగ వైభవంగా గతములో చేసిన వారి కంటే ధీటుగా జరిగింది. అలాగే రోజు ఒకరోజు స్వీట్స్తో అలంకారము, ఒకరోజు గాజులతో అలంకారము, స్వీట్స్ని భక్తులకి పంచడం జరిగింది. అలాగే గాజులు కూడా భక్తులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ధనలక్ష్మి అలంకారము. ఈ అలంకారము గతంలో ఎవరూ చేయని విధంగా నాణ్యాలతో పది రూపాయల నాణ్యము, రూపాయి నాణ్యాలతో ఈ అలంకారము అంగరంగ వైభవంగా అలంకరించి ఉన్నాము. ఆరు లక్షల అరవై వేల రూపాయలు. అది మళ్ళా ఈ అరేంజ్మెంట్ చేసిన వారికి రెండు లక్షల రూపాయలు. ఈ విధంగా ఏది తగ్గకుండా భక్తుల కోరిక మీద అమ్మవారు మా చేత చేయించుకుంటున్నారు. మేమందరము ఈ కమిటీ ఏర్పడి కొద్ది కాలమైనా కూడా వీటిని మనము ప్రజలకి, అది భక్తులకి ఎవరికి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా అన్నీ చూస్తున్నాము. అలాగే ఈరోజు ఉభయదాత అనుమాల శెట్టి అరగోపాల్ గారు, పెసల నాగేశ్వరరావు గారిది ఈరోజు ఉభయదాతగా వ్యవహరిస్తున్నారు.
పెసల నాగేశ్వరరావు గారు.
వీరికి కూడా గతంలో లేని విధంగా మీరు చాలా బాగా చేస్తున్నారండి, మాకు చాలా సంతోషంగా ఉందని వారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు ఆలయానికి వచ్చి దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొంది తీర్థప్రసాదాలు స్వీకరించి పోవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి.
ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవీ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారికి ధనలక్ష్మి అలంకారము ఆరు వే ఆరు లక్షల అరవై వేల రూపాయల కాయిన్స్ తోటి అమ్మవారిని అలంకరించడం జరిగింది. అట్లాగే దాని ఉత్సవ విగ్రహాలకు కూడా బంగారు నాణాలతో కూడా అలంకరించబడింది. అలాగే రేపు బుధవారము సరస్వతి అలంకారము పుస్తకాలు పెన్నులతోటి అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. రేపు పుస్తకాలు పెన్నులతో అలంకరించిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా పిల్లలకి అందరికీ కూడా పుస్తకాలు పెన్నులు ఉచితంగా ఇవ్వబడుతుందని అందరికీ తెలియజేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా వేలాదిగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపాకటాక్షలకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేసుకుంటూ వారి అమ్మవారి తీర్థప్రసాదాలు కూడా స్వీకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. Thank you.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు శ్రీ దేవి శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఈరోజు ధనలక్ష్మి అలంకారము అంగరంగ వైభవంగా జరుగుతుంది. మూలవర్లకు పది రూపాయల నాణ్యంతో అలంకారము, ఆలయం మొత్తము రూపాయి నాణ్యంతో అలంకారము చాలా అద్భుతంగా జరిగింది. భక్తులందరూ అమ్మవారిని చూసేదానికి చాలా ఆనందంగా వస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా మా కమిటీ సభ్యులు ఎక్కడికక్కడ పర్యవేక్షణలో ఉండి భక్తుల్ని ఇబ్బంది రాకుండా చూస్తున్నారు. అందరూ భక్తులు చాలా ఆనందంగా అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అమ్మవారి యొక్క ఆ దీవెనలు భక్తులందరికీ ఉండాలని, తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు శివాచారి గారు మనతో ఉన్నారు. సార్, ఈ ధనలక్ష్మి అలంకారం గురించి మన నెల్లూరుకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ ధనలక్ష్మి అలంకారం శరన్నవరాత్రుల్లో ఈరోజు ఐదో రోజు. అమ్మవారు శరణ శరన్నవరాత్రుల్లో రోజుకు అవతారంలో సంచరిస్తుంటారు అమ్మవారు. ఈరోజు ధనలక్ష్మి అలంకారంలో సంచరిస్తుంటారు. ఈ ధనలక్ష్మి అనేది డబ్బు అనేది అందరికీ ముఖ్యమైనది. ఈరోజు ఇళ్ళకాడ కాకుండా డైరెక్ట్గా అమ్మవారిని నవరాత్రుల్లో వచ్చి దర్శనం చేసుకొని ఆమె యొక్క కను నేత్రాలతో మన నేత్రాలతో అమ్మవారిని చూసినప్పుడే మనకు మంచి సత్ఫలితాలు వస్తాయి. అందుకని ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు డబ్బుతో అలంకారం చేశాము. గత రోజుల్లో నాణ్యాలతోటి బంగారుతో వెండితో చేశాము. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మటుకు ఇది దీంతో చేస్తున్నాము. ప్రజలందరూ వచ్చి అమ్మవారిని దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవాలి కోరుచున్నాము. ఈ విశేషమైన రోజుల్లో దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారు వరాలు ఇచ్చేదానికి భూమి మీదకి వచ్చి ఉంటారు శక్తులతో, దివ్య శక్తులతోటి. మనం ఏ వరం కోరినా ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరికి వరాలు ఇస్తారు. అందువల్ల భక్తులు కూడా నిత్యం లేదు దీపారాధన చేయడము, దేవుని దర్శించి ప్రదక్షిణాలు చేయడము, అమ్మవారి వేడుకోవడము. కొన్ని వేల మంది భక్తులు, లక్షల మంది భక్తులు తిరుగుతుంటారు దేవాలయాల చుట్టూ. ఎందుకంటే వరాలు వచ్చే టైం ఇది పది రోజులు. ఈ భూమి మీదకి వచ్చి ఆశ్వయుజ మాసంలో తల్లులకి విశేషమైన కోరికలు ఉంటాయి భక్తులకి. ఆ కోరికలు తీర్చడానికి భూమి మీదకి ఎక్కువ శక్తితో వస్తారు దేవతలు. వచ్చి అందరికీ దర్శనం చేసుకొని అంద అందరికీ వరాలు ఇచ్చేసి వెళ్ళిపోతుంటారు. ఈ పది రోజులు దేవీ శరన్నవరాత్రుల్లో కెమెరాల్లో కాకుండా వీడియోలో కాకుండా డైరెక్ట్గా మనమే వచ్చి దే క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటే, ఆ నేత్ర దర్శనం చేసుకుంటే మనకు సర్వ కష్టాలు పొంగొడతారు, శుభాలు, ఐశ్వర్యము, సిరి సంపదలు ఇస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతున్నాము, అమ్మవారికి కోరుతున్నాము. రేపు వచ్చేసి సరస్వతి అలంకారము. సరస్వతి అలంకారం ఉదయం పది గంటల నుంచి పన్నెండు పన్నెండు గంటల సరస్వతి బీజాక్షరాలు రాస్తాం చిన్న పిల్లకాయలకి. ఈ శరన్నవరాత్రి పది రోజులు విశేషమైన అలంకారాలు ఉంటాయి. సాయంకాలం పూట అందరూ వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సార్, చిన్నపిల్లలకి బీజాక్షరాలు అన్నారు కదా, అది చేస్తే అంటే మంచిగా చదువు వస్తుందని నమ్మకమా స్వామి?
రేపు రాస్తాం అమ్మవారి అమ్మవారి బీజాక్షరాన్ని, అమ్మవారి మూల మంత్రం ఉంటుంది.
ఉమ్.
ఎప్పుడు సాధన చేస్తుంటాం అమ్మవారిని.
ఉమ్.
సాధన చేసే మంత్రాన్ని వాళ్ళకి నాలుగు మీద రాస్తాం. అయ్యా బాగుపడాలా, మా చేయి తగిలినా చాలు, వాళ్ళ నాలుగు మీద తగిలితే చాలు, ఆ నాలుగు మారిపోద్ది, వాళ్ళకి కటాక్షం వస్తుంది.
ఏ ఏ వయసు చిన్నారుల్ని?
చిన్న చిన్న ఎల్కేజీ పిల్లకాయల నుంచి బీటెక్ పిల్లకాయల దాకా రాస్తాం.
పెద్దవాళ్ళకి కూడా ఉంటుందా స్వామి?
పెద్దవాళ్ళకి వాళ్ళకి పిల్లకాయలకి చదువులకి వాళ్ళకే రాస్తాం, బయట వాళ్ళకి రా. చిన్న పిల్లకాయలకి మాత్రమే బీటెక్ పిల్లకాయల దాకా. ఎవరైనా చదువు అనేది సరస్వతీదేవి ప్రతి ఒక్కరికి ఇష్టం. అది లేనిదే మీరు మా నోట్లో నుంచి మాటే రాదు. ఆ మాట రావాలంటే మనం ఏం చేయాలా? ఆ మాట వచ్చేదానికి మనం సహాయం చేయాలా? మనం మా దేవశక్తులు మనం సంపాదించుకుంటాము, దేవతల దగ్గర పూజలు పురస్కారం చేసుకుని ధ్యానం చేస్తుంటాం. కాబట్టి మేము ఆ అమ్మవారు అందుకే చేస్తున్నాము. ఈ ఇది పది సంవత్సరం చేస్తుంటాము. వేల మంది వస్తారు. ఇంకా శ్రీ పంచమని చేస్తాం, శ్రీ పంచకి వేల మంది వస్తారు ఇక్కడికి గుడికి. ఈరోజు సరస్వతి పూజ కాబట్టి ఇక్కడ కూడా చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోకపోతుంది.
ఎన్ని గంటలకు స్వామి రేపు
ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల లోపల వేదాక్షరాలు రాస్తాం.
పిల్లలకి బీజాక్షరాలు చేస్తారు? ఓకే, నమస్తే సార్.
సరే.